దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాలపైనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పుడు సినీ తారలు సైతం కోర్టు ఆర్డర్స్ను తప్పుపడుతున్నారు. అసలు ఢిల్లీలో ఏం జరుగుతోంది అనే ప్రశ్న లేవనెత్తుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు నేషనల్ క్యాపిటల్ రీజియన్లో ఉన్న వీధి కుక్కలను తరలించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక వాటిని స్టెరిలైజ్ చేసి ప్రత్యేక షెల్టర్స్లో వాటిని ఉంచాలని ఆయా ప్రాంతాల్లోని పరిపాలనా యంత్రాంగాలను సైతం సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ఈ ఆదేశాలు దేశవ్యాప్తంగా భారీ చర్చకు దారితీశాయి. సుప్రీంకోర్టు ఆదేశాలు అమానవీయంగా ఉన్నాయంటూ జంతు ప్రేమికులు విమర్శిస్తున్నారు. ఇతరులు మాత్రం ఆ ఆదేశాలను మద్దతు పలుకుతున్నారు. వీధి కుక్కల దాడి ఘటనలు జరిగిన ప్రాణ నష్టం గురించి కొందరు గుర్తు చేసుకుంటున్నారు. ఇక ఈ తీవ్ర చర్చలో నుంచి ఒక కీలక ప్రశ్న పుట్టుకొచ్చింది. ఢిల్లీలో పరిసర ప్రాంతాల్లో వీధి కుక్కలు ఎన్నున్నాయి? అన్నింటినీ ప్రత్యేక షెల్టర్స్లకు తరలించాలంటే సరే, మరి ఆ షెల్టర్స్ ఎక్కడున్నాయి? షెల్టర్లు లేకుండా సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు సాధ్యమా అనేది ఇక్కడ ప్రశ్న. ఇక ఢిల్లీ ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో కుక్కలున్నాయి. కానీ వాటికి సరిపడా షెల్టర్స్ లేవు. సరిపడా షెల్టర్స్ నిర్మించాలంటే ముందుగా కోట్లలో ఫండ్స్ కావాలి. వాటిని నిర్మించడానికి తగినంత సమయం కూడా కావాలి. ఇక ఈ షెల్టర్లు కుక్కలను పట్టుకొచ్చి వాటిపై ఉన్న సూక్ష్మ క్రిములు తొలగించి విడిచిపెట్టడానికి మాత్రమే సరిపోతాయి. కానీ కుక్కలకు శాశ్వత ఆశ్రయం కల్పించడం సాధ్యం కాదు. ఒకవేళ ఇప్పుడున్న షెల్టర్స్నే శాశ్వత షెల్టర్స్గా మార్చిన ఐదు వేల కుక్కల్నే వాటిలో ఉంచగలరు. కుక్కలకు షెల్టర్లు నిర్మించడం అనేది సవా లక్ష సమస్యలలో ఒకటి మాత్రమే. సుప్రీంకోర్టు ఆదేశాలు అమలుకు ఇంకా చాలా సమస్యలున్నాయి. కుక్కలను పట్టుకోవడం, వాటికి ఆహారం అందించడం కూడా ప్రధాన సమస్య. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర కుక్కలను పట్టేందుకు ప్రస్తుతం ఒక్కో జోన్కు కేవలం రెండు నుంచి మూడు వ్యాన్లు మాత్రమే ఉన్నాయి. కుక్కలను పట్టే వాళ్లలో సుశిక్షితులు లేరు. కాబట్టి నివాస ప్రాంతాల్లో కుక్కలను రౌండప్ చేసి పట్టి తీసుకురావడం అనేది చెప్పినంత సులభమేం కాదు. అంతేకాదు, పలు ప్రాంతాల్లో జంతు ప్రేమికులు కూడా అడ్డు తగిలే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లక్షల కుక్కలను షెల్టర్స్కు తరలించిన అన్ని కుక్కలకు రోజు ఆహారం అందించడం అనేది అంత సులభమైన పనేమి కాదు. అందుకే ప్రతి ఏడాది వందల కోట్ల రూపాయల నిధులు అవసరమవుతూ ఉంటాయి. అంతేకాదు, ఆ కుక్కల సంరక్షణ కోసం యానిమల్ అంబులెన్స్లు, వెటర్నరీ డాక్టర్స్, ఇతర వైద్య సిబ్బంది కూడా అవసరం. పెద్ద సంఖ్యలో సీసీ కెమెరాలు అవసరం. అందుకు కూడా కోట్లలో నిధులు అవసరమవుతాయి. మరి ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాలు అమలు అంత సులభమేమీ కాదనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. ఇక వీధి కుక్కలు షెల్టర్స్కు తరలించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై బాలీవుడ్ ప్రముఖులు సైతం తీవ్రంగా వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఈ తీర్పు అమానుషమని, అసాధ్యమని, ఆ జంతువులకు మరణ శిక్షతో సమానమని కొందరు అంటున్నారు. జంతు ప్రేమికుడుగా పేరుగాంచిన నటుడు John Abraham C J I justice B R గవాయ్కి ఒక అప్పీల్ పంపారు.
ఈ తీర్పును సమీక్షించాలని కోరారు. తన లేఖలో జాన్ అబ్రహం వీధి కుక్కలను కమ్యూనిటీ గాడ్స్ అని, ఢిల్లీ పౌరులే అంటూ అభివర్ణించారు. తరతరాలుగా అవి మనుషులతో కలిసి జీవిస్తున్నాయంటూ పేర్కొన్నారు. ఇక నటి జాన్వీ కపూర్, వరుణ్ ధావన్, రవీనా టాండన్, సిద్ధార్థ ఆనంద్ వంటి ప్రముఖులు సైతం సుప్రీంకోర్టు ఆదేశాల్ని సోషల్ మీడియాలో ఖండించారు. జాన్వీ కపూర్ తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో ఓ చల్లని నిర్లక్ష్య నగరంలో వీధి కుక్కలు వెచ్చదనాన్నిస్తాయి, దుకాణదారులకు రాత్రిపూట కావలి కాస్తాయి అంటూ పేర్కొన్నారు. ఇక ఒక జీవ సమూహాన్ని పూర్తిగా తొలగించడం పరిష్కారం కాదని, బదులుగా భారీ స్థాయిలో స్టెరిలైజేషన్, టీకాలు, దత్తత కార్యక్రమాలు నిర్వహించాలని చెప్తున్నారు. హాస్య నటుడు వీర్ దాస్ ప్రజలు వీధి కుక్కలు దత్తత తీసుకోవాలని ఢిల్లీ వాసులకు పిలుపునిచ్చారు. స్థానిక జంతు సంక్షేమ స్వచ్ఛంద సంస్థలకు మద్దతు ఇవ్వాలని కోరారు. స్థానిక అధికారులు స్టెరిలైజేషన్ డ్రైవ్లను సరిగ్గా అమలు చేయకపోతే ఈ సమస్యకు అసలు కారణమంటూ ఆయన విమర్శించారు. వీధి కుక్కల దాడులు, రేబిస్ కేసులు పెరగడంతో సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ఎనిమిది వారాల్లో వీధి కుక్కలను షెల్టర్స్కు తరలించి తిరిగి వీధుల్లోకి వదలకూడదని కోర్టు ఆదేశించింది. అయితే ఈ ఆదేశాలు ప్రజల భద్రత, జంతు సంక్షేమం మధ్య ఉన్న వివాదాన్ని మరింత పెంచేటట్టు చేశాయి.